Amulya D J Songs. Amulya D J Songs. Amulya D J Songs.
చీర కట్టుకుని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, హంసలన్నీ చేరి ఉయ్యాలో, అంచులంతా చూసి ఉయ్యాలో, హంసలన్నీ చేరి ఉయ్యాలో, అంచులంతా చూసి ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నము పోతిని ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నము పోతిని ఉయ్యాలో, పట్నము పారిని.
ఆధ్వర్యంలో నిలబెట్టినటువంటి మన వినాయక చవితి పండుగ సందర్భంగా మన విగ్రహదాతలు మాజీ జడ్పీసీ రవీణ గారు ఇప్పించారు. కాబట్టి ప్రతిరోజు ఇక్కడ రవీణ యువసేన ఆధ్వర్యంలో రోజు భోజన కార్యక్రమాలు, అదేవిధంగా బొడ్డెమ్మలు, అదేవిధంగా పలు విధాన సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి విధాన కార్యక్రమాలు చేయడం జరిగింది రవీణ యువసేన ఆధ్వర్యంలో ఇక్కడ. అదేవిధంగా బొడ్డెమ్మలు, పలు సంస్కృత కార్యక్రమాలు, అదేవిధంగా ఆటపాటలతో చిన్నారి పెద్దలు అందరూ కలిసికట్టుగా చేయడం జరిగింది ఈరోజు. ఎందుకంటే అదేవిధంగా రవీణ అందరికీ ఎప్పుడు విగ్రహ అదేవిధంగా ఎల్లప్పుడూ తోడుండాలని కోరుకుంటున్నాను.